Kurnool జిల్లా కోసిగిలోని సిద్ధరూఢ శాంత ఆశ్రమంలో భక్తి ప్రవచనాలు ప్రారంభమయ్యాయి. గురుభక్తి, దైవ సేవ, ఆధ్యాత్మికత అంశాలపై మూడు రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అవక్తానంద సరస్వతి స్వాముల వారు ధ్వజారోహణ, పంచామృత అభిషేకం, మహామంగళ హారతులతో కార్యక్రమాలను ప్రారంభించారు. నిత్యాభిషేకం, సహస్ర బిల్వార్చన నిర్వహిస్తున్నారు. ఈ ప్రవచన కార్యక్రమాలకు కర్ణాటక రాష్ట్ర హుబ్బెళ్లి బీజాపుర మఠ పీఠాధిపతి పూజ్య అభినవ సిద్ధరూఢ మహాస్వాములు, హళ్వి మఠం చరణగిరి సంస్థాన పీఠాధిపతి మహంతి స్వామి, ఉరవకొండ గవిమఠం సంస్థాన కరిబసవ రాజేంద్ర స్వాములతో పాటు పలువురు పీఠాధిపతులు హాజరవుతున్నట్లు తెలిపారు. శనివారం తులాభార కార్యక్రమం నిర్వహించనున్నారు. భక్తులు పాల్గొనాలని కమిటీ సభ్యులు ఉమాకాంత్ కుమార్, పత్రాల నరసింహులు, పూజారి అయ్యన్న గౌడ్, మూర్తిగౌడ్, కిష్టప్ప, తిరుమల వీరారెడ్డి తదితరులు కోరారు.
ముప్పై ముప్పై ఒకటి ఒకటి ఫిబ్రవరి వరకు మూడు రోజులు అనగా శుక్ర, శని, ఆదివారంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ సద్గురువు అందరూ కూడా వస్తున్నారు. అందరూ కూడా సద్గురువుల యొక్క ప్రవచన కార్యక్రమంలో పాల్గొనాలని కో- చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా ముప్పై ఒకటో తేదీ శ్రీ శ్రీ పీఠాధిపతి పీఠాధిపతులైనటువంటి అభినవ సిద్ధారూఢ స్వాములు వారు కూడా వచ్చేస్తున్నారు. కాబట్టి అందరూ సద్గురు సద్గురువుల్ని ఆ, దర్శనం చేసుకొని అన్నదాసోత్సవ కార్యక్రమంలో పాల్గొని అందరూ పునీతులు కావాలని కోరుకుంటున్నాము.